శ్రీరామనవమి రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే డబ్బు దూసుకొస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే రాముల వారి యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పొచ్చు. ఖచ్చితంగా ఈ రోజు నుండి గుర్తుపెట్టుకోనైనా సరే ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో శ్రీరామనవమి ఒకటి అని చెప్పొచ్చు. అయితే ఈ సంవత్సరం చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమి పండగ వస్తుందన్నమాట. ఇలా ఏంటంటే కనుకనండి, ఇది మనం చూసుకున్నట్టయితే ఇది అంటే చాలా శక్తివంతమైన రోజు, చాలా అద్భుతమైన రోజు చెప్పొచ్చు. అలానే కాకుండా శుభముహూర్తం అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీరాముడు జన్మించాడు కాబట్టి శ్రీరామ అంటే రామనవమి ఈ రోజున ముఖ్యంగా ఏంటంటే కనుక పండుగను జరుపుకుంటారు. అలాగే సీతారాముల కళ్యాణం కూడా ఇదే రోజు జరిగిందని ఈ సంవత్సరం శ్రీరామనవమి ఎప్పుడు వచ్చింది, అలానే కాకుండా శ్రీరామనవమి రోజున ఎలాంటి పద్ధతులను పాటించాలి అనే ముఖ్యమైన విషయాల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏప్రిల్ ఆరవ తేదీన శ్రీరామనవమి అంటే వచ్చిందనమాట. ఈ రోజున ఏంటంటే కనుక మనమండి ముఖ్యంగా వచ్చేసి శ్రీరామనవమి వచ్చేలోపు మీరు ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న పాత వస్తువులను తీసి బయటపడేయండి. ఈ విశ్వ అంటే విశ్వనామ సంవత్సరంలో వచ్చే మొదటి పండగ కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో మనకు మొదటి పండుగే కదా శ్రీరామనవమి. కాబట్టి ఏంటంటే కనుక ఇంటిని మనం క్లీన్ చేసుకోవాలి. ఇంట్లో ఉండే బూజు కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి, వాటిని మనం క్లీన్ చేసేసుకుంటే మన ఇంట్లోకి ఏంటంటే కనుక దేవతలు ప్రవేశిస్తారని పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఇది అలానే కాకుండా ఈరోజు కొన్ని నియమాలు పాటించాలన్నమాట. తద్వారా ఏంటంటే కనుక కొత్త సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. కాబట్టి శ్రీరామనవమి పండుగ రోజు ఏంటంటే కనుక మీరండి ముఖ్యంగా ఇంట్లో విరిగిపోయిన విగ్రహాలు, అలానే కాకుండా పగిలిపోయిన పటాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, అవన్నీ కూడా తీసేసి బయట అంటే ఒక చెట్టు దగ్గర పెట్టండి. ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. అలా పడేయటం వల్ల మనకు పాపం చుట్టుకుంటుంది. కాబట్టి ఏదైనా పెద్ద పచ్చని వృక్షం ఉంటుంది కదా, అక్కడ వదిలేసి రండి. అలానే ఇంట్లో విగ్రహాలు ఉన్నా సరే విరిగిపోయినా పెట్టుకోకూడదండి. అవి అవి తీసుకెళ్ళి ఏదైనా ఒక చెట్టు దగ్గర పెట్టేసి వదిలేసి రావాలన్నమాట. ఈ పండుగ పర్వది అలానే కాకుండా ఈ రోజున ఏంటంటే కనుక రాములవారి పటం కానీ రాములవారి విగ్రహం కానీ తెచ్చుకొని ఇంట్లో మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోండి, అంటే ప్రతిష్టాపన చేసుకోండి. ఇలా కనుక ఈ రోజున ముఖ్యంగా మీరు చేసుకున్నట్టయితే మీకు చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఈ పండుగ రోజున ఎవరైతే రాములవారి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటారో వారికి ఏంటంటే కనుక విపరీతమైన ధనాదాయం అనేది పెరుగుతుంది. స్వయంగా ఏంటంటే కనుక ఆ రాములవారి మీకు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాడని పురాణాలు చెబుతున్నాయన్నమాట. శ్రీరామనవమి నాడు మనము పూజ చేసే సమయాలండి, అంటే శుభ శుభఘడియలని చెప్పొచ్చు. ఇంట్లో ముఖ్యంగా పూజ చేయవలసిన సమయాలండి. మీకు ఒకవేళ వీలుందనుకోండి ఉదయం బ్రహ్మ ముహూర్తం అంటాం కదా, ఆ ముహూర్తంలో మీరు పూజ చేసుకోవచ్చు అనమాట. అంటే బ్రహ్మ ముహూర్తం మనం చూసుకున్నట్టయితే ఏప్రిల్ ఆరవ తేదీ ఆదివారం రోజు మనకు శ్రీరామనవమి కదా, ఆ రోజు బ్రహ్మ ముహూర్తం వచ్చేసి నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి మొదలుకొని ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు కూడా మనం ఏంటంటే కనుక పూజ చేయొచ్చు అనమాట. ఒకవేళ బ్రహ్మ ముహూర్తంలో లేవలేము చేసుకోలేము అనుకుంటే గనక మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే వచ్చేసి ఈ ఏప్రిల్ ఆరవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా మనం పూజ చేసుకోవచ్చు. అదేంటంటే బ్రహ్మ ముహూర్తంగా అంటే పరిగణించబడుతుంది.
ఆ ముహూర్తంలో మనం పూజలు చేసుకుంటే ఖచ్చితంగా రాముల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలా కూడా ఆ సమయంలో మనకు కుదరదు, కొన్ని పనులు ఉంటాయి, బిజీగా ఉంటాం, చేసుకోలేమనుకుంటే కనుక సాయంత్రం పూట ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి మొదలుకొని ఏడు గంటల వరకు కూడా మనం పూజ చేయొచ్చు. ఈ ఘడియలు చాలా శక్తివంతమైనవి కాబట్టి శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసేవారు ఈ సమయాలలో మాత్రమే ఇంట్లో పూజ చేసుకోవాలి. రాముల వారి అనుగ్రహంతో మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. శ్రీరామనవమి రోజున చేసే పూజల వల్ల రెట్టింపు ఫలితం కూడా మనం పొందవచ్చు అన్నమాట. శ్రీరామనవమి రోజు అంటే మనం పూజ చేయటం వల్ల మనకు సకల పాపాలు తొలగిపోతాయండి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, మీ ఇంటికి మంచి జరుగుతుంది. అలానే కాకుండా శ్రీరామనవమి రోజున పూజ చేసేవారు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది, జీవితంలో ఐశ్వర్యానికి కొరత ఏర్పడదు అని చెప్పొచ్చు అనమాట. అలానే కాకుండా చామంతి పువ్వులతో అంటే ఇలా చామంతి పువ్వులతో సీతారాములను పూజిస్తే విశేషమైన పుణ్యం దక్కుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ శ్రీరామనవమి రోజున, ఈ పండగ పర్వదినం రోజున ప్రతి ఒక్కరు కూడా పిండి దీపాలు వెలిగించాలి. ఈ పిండి దీపాలు వెలిగించటం వల్ల ఈ రోజున ముఖ్యంగా ఏంటంటే కనుక కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి పిండి దీపాన్ని వెలిగించుకోండి. అలానే కాకుండా పది తరాలకు సరిపడ్డ డబ్బు కూడా వచ్చి పడుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో చక్కగా జీవిస్తారని చెప్పొచ్చు. అలానే శ్రీరామనవమి రోజున ఏంటంటే కనుక ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్యపిండితో రెండు ప్రమిదలు తయారు చేసుకోండి. అందులో ఆవునేతిని పోసి పూజ చేసుకోవాలన్నమాట. పిండి దీపాలకు చాలా శక్తి ఉంటుంది కాబట్టి అందులో శ్రీరామనవమి రోజున పిండి దీపాలు వెలిగిస్తే ఊహించనంత అదృష్టం మనకు కలుగుతుంది. మనసులో ఉన్న ఏ కోరికైనా సరే, ఎంత పెద్దదైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. శ్రీరామనవమి రోజు అత్యంత శక్తివంతమైన వాటిల్లో తులసీ దళాలు ఒకటి. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో కొన్ని తులసీ దళాలను పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇలా శ్రీరాముల వారిని ఏంటంటే కనుక తులసీ దళాలతో పూజిస్తే ఇంటికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. అక అలానే కాకుండా కుబేర యోగం కలుగుతుందన్నమాట. ఏలినాటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతమైన ధనం అనేది కలిసి వస్తుంది. సంవత్సరం అంతా కూడా ఏంటంటే భోగభాగ్యాలు అనుభవిస్తారు. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసే ముందు కొన్ని అక్షంతలను తయారు చేసుకుని పూజ గదిలో పెట్టి ఇంట్లో పూజ అంటే పూర్తయిన తర్వాత ఆ అక్షంతలను తీసుకొని తలపైన వేసుకొని, ఈ అక్షంతలకు ఎంతో అంటే శక్తి ఉంటుందన్నమాట. ముందే కలిపి పెడతాం కాబట్టి ఈ అక్షంతలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ముందే మీరు అక్షంతలను కలిపి పెట్టుకొని ఆ తర్వాత పూజ ముగిసిన తర్వాత అవి శ్రీరాముల వారి యొక్క పటం ముందు కూర్చొని ఆ అక్షంతలను తలపై వేసుకుంటే చాలా మంచిది. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే మీకుంటాయి. మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. శ్రీరామనవమి పండుగ రోజు ఐదు తమలపాకులను తీసుకొని వాటిపైన గంధంతో శ్రీరామ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం తొలగిపోతుంది. మీ ఇంటికి ధనలక్ష్మి అంటే మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా ధనధాన్యాలకు లోటు లేకుండా రెట్టింపు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇక పూజలో నైవేద్యంగా వడపప్పు అలానే కాకుండా బెల్లం పానకం నివేదన చెయ్యాలి. అయితే నైవేద్యానికి పానకం తయారు చేసేటప్పుడు అందులో కొన్ని తులసి దళాలను వెయ్యండి. ఈ పానకాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే సంవత్సరం అంతా కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు అనేవి రావు. అలానే ఆయుర ఆరోగ్యాలతో మీరు చక్కగా అంటే ఉంటారని చెప్పొచ్చు. ఆయుర ఆరోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కూడా మీ జీవితంలో చక్కగా వెల్లువిరుస్తాయన్నమాట. అలానే ఈ రోజున సీతారాములను ఈ విధంగా పూజించుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. సీతారాములను పూజించడం ద్వారా దాంపత్య జీవితంలో ప్రేమనురాగాలు పెరుగుతాయి. లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీ ఇంటికి సంపద చేకూరుతుంది. లక్ష్మీదేవి అంటేనే అంటే సీతాదేవి అంటేనే లక్ష్మీ రూపంగా మనము అంటే పరిగణిస్తాము. ఈ శ్రీరామనవమి రోజున శ్రీరాముడితో పాటు సీతాదేవిని కూడా మనం పూజిస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు సంపూర్ణంగా లభిస్తాయి. శ్రీరామనవమి రోజున చాలామంది ఉపవాసం ఉంటారు. అయితే పండగ రోజున ఉపవాసం చేస్తే చాలా మంచిది లభిస్తుంది.
ఇలా
కాబట్టి ఉపవాసం చేసేవారు ఏంటంటే గనక ఒంటిపూట భోజనం మాత్రమే స్వీకరించాలి. ఇక ఆ తర్వాత ఈరోజు ఉపవాసం ఉంటే అనంత కోటి పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే గనక ప్రతి విష్ణు ఆలయాలలో సీతారాముల కళ్యాణం అనేది నిర్వహిస్తారు కదండి. వివాహం జరగలేని వారు, వివాహం కావట్లేదని బాధపడేవారు వివాహం అంటే సీతారాముల కళ్యాణం జరిగే చోటుకి వెళ్ళి అక్కడ ఉండే అక్షంతలు తీసుకుని తలపైన వేసుకుంటే ఖచ్చితంగా వివాహ ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. వివాహం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వివాహం కాని వారు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మనం ఏంటంటే కనుక సీతారాముల కళ్యాణాన్ని చూసి వారి అక్షంతలు తీసుకుని తలపైన వేసుకోండి, మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఇక ఆ తర్వాత మనం ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఆచరించాలండి. ఇలా నిష్ట నియమాలతో శ్రీరాముడిని పూజించుకుంటే అద్భుతమైన ఫలితాలు అయితే మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం ఈ రోజున ముఖ్యంగా తెచ్చుకోవలసిన వస్తువుల్లో రెండే వస్తువులు తెచ్చుకోండి, ఎక్కువగా ఏం తెచ్చుకోకండి, రెండు వస్తువులు చాలన్నమాట. ఈ రెండు వస్తువుల వల్ల ఏంటంటే కనుక మీకు విపరీతమైన ధనాదాయం అనేది పెరుగుతుంది, అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. ఎందుకంటే మనకు ఉగాది నుంచి మన కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఉగాది అయిపోయిన తర్వాత మనకేంటంటే ముఖ్యంగా అండి ఉగాది అయిపోయిన తర్వాత ఇది మొదటి పండుగ అనమాట కొత్త సంవత్సరంలో. మరి సంవత్సరం అంతా కూడా బాగా యోగించాలి, ఇబ్బంది ఉండకూడదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. అలానే మంచి వార్తలు వినటానికి, అద్భుతమైన ఫలితాలు రావటానికి, మీ జీవితం మారటానికి వస్తువులు ఉపయోగపడతాయి. ముందుగా మీరు తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే కనుక పంచదార అండి. పంచదారను మీరు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. పంచదారను ఇంటికి తెచ్చుకోండి అంటే మీరు ఇక్కడ గుర్తు పెట్టుకోండి, పంచదారను ఇంటికి తెచ్చుకొని ఆ పంచదారతో మనం ఏంటంటే కనుక నైవేద్యం చేసి పెట్టుకోవచ్చు. లేదంటే కనుక పంచదారను కాసేపు పూజగదిలో పెట్టి ఆ తర్వాత అందులో నుంచి కొంచెం అంటే ఒక రెండు స్పూన్లంత పంచదారను తీసుకొని చీమలకు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా ఇలా చెట్టు మొదట్లో చల్లండి. అంటే రావి చెట్టు అనే కాదు, వేప చెట్టు మొదట్లో కూడా చల్లొచ్చు. ఎందుకంటే అక్కడ ఇలా క్రిమి కీటకాలతో పాటు కొన్నండి అంటే ఇలా మూగజీవులు ఉంటూ ఉంటాయి కదా, అది తీపి పదార్థం కాబట్టి అవి స్వీకరిస్తాయి. కావున మనకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుక పంచదారని ఇంటికి తెచ్చుకున్న తర్వాత చీమలకు పంచదార పెట్టొచ్చు. లేదంటే కనుక పూజ గదిలో పెట్టుకున్న తర్వాత దాన్ని మీరు మీ ఇంట్లో ఉపయోగించుకోవచ్చు. లేదంటే కనుక ఏదైనా స్వీట్ చేసుకుంటారు కదా నైవేద్యంగా పెట్టే వాటిలలో కానీ, లేదంటే మీ ఇంట్లోనైనా సరే స్వీట్స్ చేసుకుంటే అందులో కూడా మీరు అంటే వాడుకోవచ్చు అనమాట. అలా కూడా ఏంటంటే పంచదారను తెచ్చుకుంటే చాలా మంచిది. సంవత్సరం అంతా కూడా చక్కగా అండి మీరు అంటే తీయటి వార్తలు వినటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇంటికి పంచదార తెచ్చుకోండి, అద్భుతమైన ఫలితాలను పొందండి. ఇక రెండవది వచ్చేసి ఏంటంటే కనుక మనందరికీ తెలిసిందే అండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక ఈ వస్తువుని మన ఇంట్లో మనం పెట్టుకోవాలి, తెచ్చుకోవాలన్నమాట. అదేనండి యాలకులు అనమాట. యాలకులని ఇంటికి తెచ్చుకోండి. యాలకులు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక యాలకులతో మనము అంటే ఇలా పరిహారాలు చేయొచ్చు. అలానే కాకుండా యాలకులను మనం వాడుకోవచ్చు, వంటల్లో కూడా వాడుకోవచ్చు, తీపి పదార్థాలలో కూడా వాడవచ్చు. అలానే కాకుండా కొన్ని పరిహారాలకు కూడా ఏంటంటే కనుక యాలకులు వాడవచ్చు అనమాట. ముందుగా యాలకులు తెచ్చుకుంటే మీరు పూజ గదిలో పెట్టుకోండి. అంటే పెద్ద ప్యాకెట్ని తెచ్చుకోమని కాదు, చిన్నదైనా సరేనండి మనం తెచ్చుకోవచ్చు. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక డైరెక్ట్గా దాన్ని తీసి మనం వాడుకోకూడదు. మనం ఎందుకు తెస్తున్నాము ఈరోజు పండగ పర్వదినం, అలానే కాకుండా అద్భుతమైన ఫలితం రావాలని మనం ఏంటంటే కనుక ఇలాంటి వస్తువులను ఇంటికి తెచ్చుకుంటాం. మనకు మంచి జరగాలని, మనకు శుభం చేకూరాలని, మనకు అద్భుతమైన ఫలితాలతో మన జీవితం మారి మనం ముందుకు వెళ్ళాలని, సక్సెస్ని చూడాలని, ఇక ఏదో రకంగా మనం ఏంటంటే కనుక కొన్ని వస్తువులను అయితే మన ఇంటికి తెచ్చుకోవడం జరుగుతుంది కదా. అలా తెచ్చుకున్న వస్తువుల్లో ఏంటంటే కనుక మనం తెచ్చుకున్న తర్వాత వాటిని పూజ గదిలో పెట్టుకోకపోతే ఏం లాభం ఉంటుంది, దానివల్ల మనకి ఏం బెనిఫిట్ ఉండదు. కాబట్టి తెచ్చుకున్న ప్రతి వస్తువు కూడా పూజ గదిలో కాసేపు ఐదు నిమిషాలు పెట్టుకోండి చాలు, పది నిమిషాలు పెట్టండి చాలు. తీసిన తర్వాత మీరు వాడుకోండి, ఉపయోగించుకోండి, ఏమైనా చేసుకోండి. కానీ పూజ గదిలో మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టేటప్పుడు ఏంటంటే కనుక యాలకుల ప్యాకెట్ చిన్నది తెచ్చుకోండి, పెద్దది ఏం అవసరం లేదు. అలా తెచ్చేసుకున్న తర్వాత అందులో నుంచి ఐదు యాలకులు తీసేసి మనం ఏంటంటే కనుక సీతారాముల అంటే పటం ముందు పెట్టుకోవాలి. అలా పెట్టేసి ఐదు యాలకుల పైన కొంచెం అక్షంతలు చల్లి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ యాలకులను తీసేసి ధనం దాచే చోట దాచొచ్చు, బీరువాలో పెట్టుకోండి, లాకర్లో పెట్టండి, వ్యాపారం చేసే సంస్థల్లో పెట్టుకోండి, అక్కడ గల్లా పెట్టెలు ఉంటూ ఉంటాయి కదా, అక్కడ కూడా పెట్టుకోవచ్చు. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక మీరు మీ పర్సెస్లో, జేబెస్లో అంటే జేబులో ఎక్కడైనా సరేనండి పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్నా కానీ ఫలితాలను అయితే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే కనుక యాలకును తెచ్చి పూజించుకుని ఆ తర్వాత మీ ఇష్టాన్ని బట్టి మీరు వ్యాపారస్తులైతే వ్యాపార స్థలంలో, లేదంటే కనుక డబ్బు లేదు నరకం చూస్తున్నాం అనుకునేవారు జేబుల్లో, అలానే కాకుండా బీరువాలో కూడా దాచుకోవచ్చు. లేదు మేమేం చెయ్యమంటే పూజ గదిలో అలాగే పెట్టండి. ఐదు యాలకులు అక్షంతలు కలిపిన యాలకులు మీరు అంటే పూజ గదిలో పెట్టేసుకున్న అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఇలా ఈ రెండు వస్తువులు. ఇక ఆ తర్వాత మూడో వస్తువు అంటే పసుపు అండి. పసుపు మనందరికీ తెలిసిందే కదా. పసుపు చాలా చాలా పవిత్రత కలిగి ఉంటుంది. దేవతలు పసుపుని చాలా ఇష్టపడుతూ ఉంటారు. మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచించి అశుభాలను దూరం చేసి అద్భుతమైన ఫలితాలతో మన జీవితాన్ని మార్చడానికి పసుపు అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి పసుపుని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఇదే పసుపుతో మీరు ఏంటంటే కనుక కొంచెం అంత గంధాన్ని కలిపి ఇందులో మీరు ఈ పసుపులో కొంచెం రోజ్ వాటర్ కానీ గంగాజలం కానీ కలుపుకొని ఆ తర్వాత ఈ పసుపుతో బీరువా పైన స్వస్తి గుర్తు, తలుపుల పైన స్వస్తి గుర్తు, పూజ గదిలో స్వస్తి గుర్తు, ఓం గుర్తు ఇలాంటివి వేస్తూ ఉండండి. ఇలా వేయటం వల్ల మనకు మంచి జరగటంతో పాటు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితం మారిపోయి మనకంతా కూడా మంచి చేకూరుతుంది. కాబట్టి పసుపుని ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోండి. చిన్న ప్యాకెట్ అయినా పర్వాలేదు, ఇంటికి మాత్రం తెచ్చుకోండి. అలా తెచ్చేసుకుని పూజ గదిలో పెట్టి పూజించుకోండి. అలా పూజించటం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా దైవ అనుగ్రహంతో పాటు మనకేంటంటే సంపాదన పెరుగుతుందని చెప్పొచ్చు. అందుకే పసుపుని చాలామంది కూడా ఇంటికి తెచ్చుకుంటారు. కాబట్టి మీరు కూడా పసుపుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ని పొందగలుగుతారు. రిజల్ట్ని మీరు చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి పసుపుని ఇంటికైతే ఖచ్చితంగా తెచ్చుకోండి. మీ ఇంట్లో శుభకార్యాలు జరగక చాలా రోజులైంది, మా ఇంట్లో ఏ కార్యం జరగదండి, ఏ ఫంక్షన్ జరగదండి, చెయ్యాలనుకుంటాం కానీ చెయ్యలేకపోతామండి అని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఈ కొత్త సంవత్సరంలోనైనా సరేనండి మీ ఇంటిల్లి పాదు కూడా సుఖ సంతోషాలతో ఫంక్షన్స్ చేయటం, అలానే కాకుండా చక్కగా పెళ్ళిళ్ళు చేయటం, పిల్లలకి ఇలాంటివి అంటే వాయిదాలు పడుతూ ఉంటాయి. కొందరి ఇళ్లలో జరగవు కదండి, చాలా ఏళ్ల తరబడి కూడా ఏ శుభకార్యాలు ఇలాంటివి జరగవు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఈ పసుపు ఉపయోగపడుతుంది. కాబట్టి పసుపునైతే ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఆ పసుపుని మీరు ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టిన తర్వాత మీరు ఆ పసుపుతో వంటల్లో అంటే వంటల్లో ఉపయోగించుకోవచ్చు. ఆ పసుపుని మనం ఏంటంటే కనుక శరీరానికి పట్టించి స్నానం చేయొచ్చు. అలానే కాళ్ళకు కూడా పసుపు రాసుకోవచ్చు, గుమ్మానికి పసుపు రాయొచ్చు. ఇంకా ఏ విధంగానైనా సరేనండి పసుపుని మనం ఉపయోగించుకోగలుగుతాం. కాబట్టి మీకు నచ్చిన రెండు వస్తువులు తెచ్చుకోండి. మూడు తెచ్చుకుంటామంటే కనుక మూడు తెచ్చుకోండి, ఇంకా చాలా మంచిదనమాట. అలానే కాకుండా ఏంటంటే రాముల వారి యొక్క అనుగ్రహం కలిగి మీకు అంతా కూడా మంచి జరిగి కోట్లు ఖచ్చితంగా దూసుకొచ్చి మీ జీవితమే మారిపోతుంది.